ఆ, కథ ఖాళీగా ఉంది కదా ఏడా, ఆ చిట్రాజు గడికి ఫోన్ చేద్దాం, ఏం చేస్తున్నాడు. హలో, అరే చిట్రాజు, ఆ, నేను రా మీ ఫ్రెండ్ అని. ఆ, ఏమో చాలా రోజులు అయింది కదా నీకు ఫోన్ చేసి. ఆ, మళ్ళీ ఎక్కడ కనపడితే ఫోన్ చేయట్లేదు ఏంటంటావు నువ్వు. అదే ఆ, ఏంటి ఏం చేస్తున్నావు ఏంటి, అక్కడ విషయాలు ఏమైనా ఉంటే చెప్పు. ఆ, ఏం లేరా ఇక్కడ ఏం లేవు, అక్కడ విషయాలు ఏమైనా ఉంటే చెప్పరా. ఆ, ఆ, ఇక్కడ ఏం లేవు, ఇక్కడ ఏ విషయాలు లేవు. అక్కడ విషయాలు ఏమైనా ఉంటే చెప్తావని ఏదో ఖాళీగా ఉంది ఫోన్ చేసా. ఆ, ఆ, ఇక్కడ ఏం లేవురా బాబు విషయాలు, ఇక్కడ విషయాలు ఏం లేవు, అక్కడ విషయాలు ఏమైనా ఉంటే చెప్పు. ఆ, ఇక్కడ లేవురా విషయాలు, అక్కడ విషయాలు ఉంటే చెప్తావని చెప్పు. ఇక్కడ ఇక్కడ ఏ విషయాలు లేవు, అక్కడ విషయాలు ఏమైనా ఉంటే చెప్పు నాకు. అది ఆ, ఇక్కడ లేవురా బాబు విషయాలు, అక్కడ ఏమైనా విషయాలు ఉంటే చెప్పు. చెప్తున్నానా, ఇక్కడ ఏ విషయాలు లేవు. ఆ, నువ్వు ఏమైనా విషయాలు చెప్తావు నేను ఫోన్ చేశాను. ఆ, ఓ, ఓ చెప్పరా, అక్కడ ఏమైనా విషయాలు ఉంటేనే, ఇక్కడ ఏం లేవు. ఆ, నే- నువ్వు అక్కడ అసలు అసలు అక్కడ ఏమైనా విషయాలు ఉంటాయి అయ్యా నాకు చెప్పు. అది ఇక్కడ ఏ విషయాలు లేవని నేను చెప్తున్నాను కదా, ఎంత గట్టిగా చెప్తున్నాను కదా. ఆ, ఆ, అవును విషయాలు ఇక్కడ లేవు, అక్కడ ఏమైనా విషయాలు ఉంటే చెప్పు. ఓయ్ బాబోయ్, ఏ పొద్దు తినేస్తున్నాడు రా బాబు పట్టుకొని. అవును అది ఎందుకు ఏ పొద్దు తినడం ఇలాగా? అత అస్తమా నువ్వు ఫోన్ చేయకూడదు అసలు, నాకు తప్పు, ఫోన్ చేయడం నీ తప్పు. ఆ విషయాలు ఏం లేనప్పుడు ఎందుకు ఫోన్ చేసావు? ఆ పెట్టే నాయన పెట్టే. నేను చేశానా, నేను చేశానా నీకు? ఆ, నేనే చేసి నిన్ను విషయాలు అడుగుతున్నానా? ఓ, ఓ, సరేలే, అగో ఏదో ఒకటి అయిపోయింది కానీ ఎప్పుడు ఎప్పుడు నువ్వు నాకు ఫోన్ చేయకు విషయాలు ఏం లేనప్పుడు. పెట్టే ఫోన్ పెట్టే. అలాగే. ఏ, తినేస్తున్నారు పట్టుకొని ఖాళీ కూకొని ఏదో ఒకటి మాట్లాడాలి.